హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చేతిలో ఉన్న బ్యాగ్ ఏంటంటే ఇండియన్ సూపర్ మార్కెట్ నుండి అయితే కొన్ని కూరగాయలు ఆర్డర్ పెట్టుకున్నాం. ఇక్కడ లోకల్ మార్కెట్ ఉంటుంది కానీ మనం తినే వెజిటేబుల్స్ అయితే కొన్ని ఎక్కువ దొరకవు ఇక్కడ. ఈరోజు నేను ఏం కూరగాయలు తెప్పించానో అట్లే వాటి రేట్లు కూడా ఎంత ఉన్నాయో చెప్తాను. కూరగాయల రేట్లు అయితే మరీ టూ మచ్ ఉంటాయి ఇక్కడ. ఒక్క పాలకూర కట్టకి 140 రూపీస్. అట్లా నాకు 4 పాలకూర కట్టలకి 560 రూపీస్ పడింది ఇండియన్ రూపీస్లో అయితే. వామ్మో గింత రేట్లు ఉన్నాయి ఇక్కడ, ఉండుడు అవసరం అనిపిస్తుంది. అట్లే ఈ సొరకాయలు చూడుర్రి ఎంత చిన్నగా ఉన్నాయో. ఒక్కొక్క సొరకాయకి 120 రూపాయలు, 3 సొరకాయలకి 360 రూపాయలు. గోరుచిక్కుడుకాయ అయితే పావు కిలో పెట్టిన, పావు కిలోకి 180 రూపాయలు ఉన్నది. బెండకాయ అరకిలో 170 రూపాయలు పడింది. ఇంకా పచ్చిమిర్చి అయితే అరకిలో 200 రూపాయలు. క్యారెట్ ఒకటే తక్కువ ఉంది, క్యారెట్కి అరకిలో 100 రూపాయలు. ఇంత రేట్లుంటే అసలు తిండి కూడా చక్కగా తినబుద్ధి అవుతుందా?